Hi friends, welcome back to my channel. నేను ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన ఆలు పరాటా అయితే చేసి ఆ వీడియో అయితే మీకు కూడా షేర్ చేయబోతున్నాను. నేను ఎలా చేసుకొని తింటానో చాలా ఈజీ, ఇంకా చాలా టేస్టీ అంటే టేస్టీ అని చెప్పుకోవచ్చు. నాకు అన్నిట్లోకి వెళ్ళి ఇది చాలా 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 ఇష్టము. దీన్ని అయితే చేసుకోవడానికైతే నేను ఇక్కడ రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని వాటర్ కొద్ది కొద్దిగా పోసేసుకుంటూ కలుపుకోవాలి. గోధుమ పిండి ఎంతైనా తీసుకోవచ్చు, ఇష్టము. ఇక్కడైతే పిండి అయితే కొంచెం మంచిగా మెత్తగా అయితే కలిపి పెట్టుకోవాలి. నేను ఎప్పుడు చేసినా కూడా కొన్ని కొన్నిసార్లు అయితే పిండి ఒక్కొక్కసారి మెత్తగా అవుతుంది. అంటే గట్టిగా అయితే ఎప్పుడు కాలేదు, మెత్తగానైతే చాలాసార్లు అయింది. అయినా కూడా అలా చేసేదాన్ని. ఇప్పుడు చూడాలి ఎలా అవుతుందో. పర్లేదు, ఇప్పుడైతే మంచిగా పర్ఫెక్ట్గా అయ్యింది. అని అంటే మనము వాటర్ అందుకే చూసి పోసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి యాడ్ చేసుకోకూడదు. ఇక్కడ మనము పిండి నానేలోపు నేను బాయిల్ చేసుకున్న ఆలునైతే ఇట్లా స్మాష్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఆలుని బాయిల్ చేసి పీసెస్గా కట్ చేసి ఇలా మెత్తగా అయితే చేశాను. చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం పేస్టు, ఒక టేబుల్ స్పూను కారము, కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూను ఉప్పు, కొద్ది గరం మసాలా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని అన్నీ అయితే కలుపుకోవాలి. ఇలా కలిపేసి అయితే పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకున్న తర్వాత మనము కలిపి పెట్టుకున్న పిండి ముద్ద ఉంది కదా, అది మెత్తగా అయితే ఇప్పుడు మనకైతే నానింది. తర్వాత మనము చపాతీలాగా చేసుకోవడానికి అయితే కొంచెం పెద్దగా సైజు అయితే ఉండ తీసుకొని ఇలా అయితే చపాతీలాగా ఒత్తుకోవాలి.
ఇక
ఒత్తుకున్న తర్వాత మనము రెడీ చేసుకున్నాం కదా ఆలుని, ఆలుని అలా స్టఫ్లో పెట్టేసుకొని మళ్ళీ చపాతీలుగా చేసుకోవడమే. చూడండి నేను ఎలా చేస్తున్నానో. కొంచెము లడ్డు సైజులో తీసేసుకొని మంచిగా మనము ఇలా రెడీ చేసుకున్న చపాతీ దాంట్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మొత్తం దాన్ని అయితే క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు మామూలుగా చపాతీ కర్రతోటి అయితే కొద్దిగా ఇలా స్మూత్గా అనుకుంటూ ఉండాలి, మళ్ళీ రఫ్గా చేయకూడదు, ఎందుకంటే అందులో ఉన్న ఆలు అయితే బయటకు వస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా అటు ఇటు తిప్పుకుంటూ అయితే చేసుకోవాలి.
నేను ఒకసారి ట్రై చేశాను. అప్పటి నుంచి అయితే నాకు నచ్చింది. తర్వాత నేను హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళినప్పుడు దాన్ని వాళ్ళు లెమన్ పికిల్ తోటి, క్యారెట్ ఇంకా లెమన్ ఉంది, ఆ పికిల్ తోటి అయితే సర్వ్ చేశారు. ఇంకా చాలా అంటే చాలా బాగుంది. నేను ఆ పికిల్ని అయితే ఎప్పటికంటే ఎప్పటికి మర్చిపోలేను, అంత బాగుంది. అక్కడ ఇవే తింటారంట ఎక్కువ. ఇక మనం సేమ్ ఇక్కడ చపాతీ లాగానే కాల్చుకోవాలి, ఆయిల్ వేసుకుంటూ. ఆయిల్ ఇటు పోసుకొని తర్వాత మళ్ళీ తిప్పేసి మళ్ళీ ఇటు ఆయిల్ వేసేసుకొని దాన్ని మంచిగా కాల్చేసుకొని తీసుకొని మనము ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను హాట్ బాక్స్లో స్టోర్ చేస్తున్నాను. తర్వాత అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇక రెహమాన్ గారు నేనైతే కలిసి తింటాము. ఇక్కడ మిగతా పరాటా అయితే చేస్తున్నాను. సేమ్ దానిలాగానే చేసుకోవాలి మనం. చపాతీ చేసుకొని సేమ్ స్టఫ్ని అందులో ఫిల్ చేసి చపాతీలాగా ఒత్తేసుకొని దాన్ని కాల్ చేసుకోవడమే. ఇక ఉన్న పిండిని ఇక దాన్ని ఆలు కర్రీని అయితే ఇక నేనైతే ఉన్న వాటిని అయితే ఇక చేసేస్తున్నాను టోటల్గా అయితే. తర్వాత నేను ఇక్కడ నాకు నేను ఇక్కడ దేంతో సర్వ్ చేసుకొని తింటాను అంటే ఇక లెమన్ పికిల్ కాకుండా ఇక్కడ నేను కర్డ్లో ఆనియన్స్ వేసి దాంతో తింటే నాకు చాలా అంటే చాలా బెటర్ ఫీల్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఏమంటారు సల్వా చల్వ చేస్తుంది అంటారు కదా, అలా అయితే ఉంటుంది హీట్ అవ్వకుండా. దాని గురించి అయితే నేను ఈ రెండు కాంబినేషన్లో అయితే తింటా, నాకు అలానే తినబుద్ధి అవుతుంది. ఇక రెహమాన్ గారు అయితే మామిడికాయ పచ్చడితో అయితే తింటారు. ఇక నాకైతే అఫ్షాకి లంచ్ బాక్స్ తీసుకెళ్ళే టైం అయింది కాబట్టి నేను లంచ్ బాక్స్లో పరాటాస్ పెట్టి నేను ఇంకా కర్డ్ ఆనియన్స్ పెట్టేసి లంచ్ బాక్స్ని అయితే రెడీ చేశాను. ఇక్కడ అఫ్షా కోసం అయితే తీసుకెళ్ళాలి ఇవి, అందు గురించి విడివిడిగా అయితే చేసేసి తనకి తీసుకెళ్తున్నాను అన్నమాట. ఇక ఆమెకి ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇక నేనైతే తినడం అయితే స్టార్ట్ చేయాలి. చూడాలి అఫ్షాకి నచ్చుతుందో లేదో. ఇక స్కూల్కి అయితే వెళ్ళేసి ఇచ్చేసి వచ్చాను. ఇప్పుడు ఇక నాది వంతు తినడము. నేను ఇక్కడ అయితే టమాటా కెచప్ పెట్టుకున్నాను. టమాటా కెచప్ అంటే అఫ్షాకి చాలా ఇష్టము. ఒకసారి దాంతో ట్రై చేస్తే ఎలా ఉంటుందనేసి ట్రై చేశాను, కానీ నాకు అంతగానం నచ్చలేదు.